బాగంబర్పేట శ్రీనివాసనగర్ కమిటీ హాల్లో శ్రీరామ కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావ్య కిషన్ రెడ్డి, బాగంబర్పేట కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి సీతారాముని కళ్యాణంలో పాల్గొన్నారు. ఈసారి చేసుకునే శ్రీరామనవమికి ఎంతో విశిష్టత ఉందని, అయోధ్యలో రాముని మందిరం నిర్మించుకున్నామని బాగంబర్పేట కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి తెలిపారు.
హిందూ బంధువులందరికీ sri rama navami శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు బాగంబర్పేటలోని Srinivas Nagar colony association members community హాల్లో పెద్ద ఎత్తున శ్రీరాముల వారి కళ్యాణం అతి వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇది మొదటిసారి జరుపుకోవడం జరుగుతుంది. చాలా వైభవంగా జరుపుకున్నారు. ముఖ్యంగా కాలనీ అసోసియేషన్ అందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రాముడు అందరివాడు, అందరము రాముడిని పూజిస్తాము. ప్రతి ఒక్క హిందువులు కూడా రాముడు రాముడు సీత అనుకుంటూ ఈరోజు అయోధ్యలో కూడా రాముని విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇదంతా యావత్ భారతదేశంలో కూడా గర్వపడాల్సిన రోజు ఈరోజు. ఈరోజు కూడా మనం ప్రతి ఒక్క గల్లీలో కూడా sri rama navami కళ్యాణం జరుపుకున్నారు. ఈరోజు చూసినట్లయితే అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో ప్రతి గల్లీ గల్లీకి కూడా ఈరోజు కళ్యాణం జరుపుకున్నాం.
sri rama navami శుభాకాంక్షలు. శ్రీనివాస్ నగర్ కాలనీ అసోసియేషన్ రాజగోపాల్ గారు, శ్రీనివాస్ గారు, సురేష్ గారు, మురళి గారు, ఇంకా అనేక మంది వారి యొక్క కాలనీ మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. మొదటిసారి పెద్ద ఎత్తున కళ్యాణం జరుపుకోవడం సంతోషకరం. రాముడు అందరివాడు, ఆదర్శ పురుషుడు. ఎవరైనా కూడా అందరూ ఒక కుటుంబంలో ఎవరికన్నా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎట్లా ఉండాలంటే రామునిలాగా ఉండాలి అనేటువంటి అభిప్రాయం ప్రతి ఒక్కరిలో కూడా వెలుస్తుంది.